ఒక్కసారి ఆ డాలర్ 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 అమ్మా, మీకు నిమ్మకాయ పక్కనే అమ్మవారి రూపు కూడా ఇస్తారు, లక్ష్మీదేవిది. నిమ్మకాయ పక్క కాడ మీ పక్క, కొన అమ్మవారి పక్క ఉండే పక్క పెట్టుకోండి. ఆ తమలపాకు మధ్యలో నిమ్మకాయ పెట్టుకోండి. కప్పు కుడి పక్క పెట్టుకోండి. కప్పు కుడి పక్క. అమ్మా, కాడ మీ పక్క ఉండాలి. కొస ఉత్తరం పక్క ఉండాలి. మధ్యలో నిమ్మకాయ పెట్టుకోండి. కప్పు మీ కుడి చేతి పక్క పెట్టుకోండి. నిమ్మకాయ తమలపాకు మీరు పెట్టుకోండి అమ్మా.
సరే అన్న, నేను అయిపోగానే కాల్ చేస్తాను. నేను నేను సరే, నేను కలుస్తాను.
మీకు అమ్మవారి రూపు ఇస్తున్నారు. ఒక తమలపాకులో రూపు పెట్టుకోండి, ఒక తమలపాకులో నిమ్మకాయ పెట్టుకోండి.
తీస్తున్నా.
ఒక తమలపాకులో అమ్మవారి రూపు పెట్టుకోండి, ఒక తమలపాకులో అమ్మవారి రూపు పెట్టుకొని మీకు నిమ్మకాయని ఇంకొక తమలపాకులో పెట్టుకోండి అమ్మా.
ఒక తమలపాకులో అమ్మవారి రూపు పెట్టుకోండి, ఒక తమలపాకులో నిమ్మకాయ పెట్టుకోండి. మీకు ఇచ్చిన కుంకుమ కప్పు కుడి చేతి పక్క పెట్టుకోండి. ఓం శ్రీం అనుకుంటూ నిమ్మకాయ మీద కుంకుమ, అమ్మవారి ప్రతిమ పైన కుంకుమ వేసుకోవాలి. నేను చెప్పినప్పుడే ప్రారంభం చేసుకోండి. అట్లే మా ఒక్కసారి శ్రద్ధగా వినండి. మీకు ఇచ్చిన పళ్ళెంలో ఒక తమలపాకులో కుంకుమ, ఒక తమలపాకులో నిమ్మకాయ పెట్టుకోండి, ఒక తమలపాకులో అమ్మవారి రూపు పెట్టుకోండి. కుంకుమ వేసేటప్పుడు ఓం శ్రీం అనుకుంటూ వేయాలి. బొటన వేలు, మధ్య వేలు, ఉంగరం వేలుతో కలిపి మూడు వేలతో కలిపి కుంకుమ వేయండి. మధ్య వేలు, ఉంగరం వేలు, బొటన వేలు మూడు వేలతో కుంకుమ తీసుకుని ఓం శ్రీం అనుకుంటూ నిమ్మకాయ పైన కానీ అమ్మవారి ప్రతిమ పైన కానీ కుంకుమ వేసుకోవాలి. శ్రీ గురు శ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్ణన్నాదపి శ్రీరసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవే సరస్వతే వాజే విర్వాజనివతే దీనామవిత్రే వదో శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం హృదయ భవరోగిణాం దయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుభాభ్యాం శుభే శుభముహూర్తే అద్య బ్రాహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోః శ్రీ మహాలక్ష్మీదేవి శరణసన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ట్యాః సంవత్సరాణాం మధ్యే శ్రీ మంగళ విశ్వావసునామ సంవత్సరే వసంత ఋతు చైత్రమాసే శుక్లపక్షే ద్వితీయాయాం వాసరః వాసరస్తు ఇందువాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ సద్గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమాన్యో యజమానస్యాః గోత్రోద్భవస్య. అమ్మ అందరూ మమ అనుకోండి, మీ గోత్రం చెప్పుకోండి అమ్మా.
గోత్రః మమ భర్తా సహ, మీ వారి పేరు చెప్పుకోండి, మీ పేరు చెప్పుకోండి. మమ దంపత్యోః కుమారస్య, అబ్బాయిలు ఉంటే అబ్బాయిల పేర్లు చెప్పుకోండి. కుమార్యాః, మీ అమ్మాయి పేర్లు చెప్పుకోండి, మీ అమ్మాయి పిల్లల పేర్లు చెప్పుకోండి. తర్వాత మీ అత్తమామలు కానీ మీ పెద్ద మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ పేర్లు చెప్పుకోండి. మమ సహకుటుంబానాం క్షేమ, అందరూ సంకల్పం చెప్పుకోండి అమ్మా. మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనకనక. మీరు కుంకుమ అంతా కూడా కవర్లో వేసుకున్న తర్వాత ఆ అమ్మవారి దగ్గరికి వచ్చి ఆ డాలర్ తాకించుకొని అమ్మవారి ప్రసాదం ఇస్తారు, తీసుకోండి. తర్వాత భోజన కార్యక్రమం ఉన్నది, అన్నప్రసాదం ఉన్నది. అందరూ కూడా అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
కూర్చోండి, కూర్చోండి.
అమ్మా, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి అమ్మా.